హలో ఫుడీస్, ఎలా ఉన్నారు? మన వైజాగ్లో కూడా ఈట్ స్ట్రీట్ ఉందని ఎగేసుకుంటూ లేట్ నైట్ వచ్చేసాం. ఈ ఈట్ స్ట్రీట్ అయితే దాదాపుగా 500 మీటర్లు పొడవు ఉంది. ఒక 2 టైమ్స్ అటు ఇటు తిరిగేసాం. ఫైనల్గా ఈ అన్న దగ్గరికి అయితే వచ్చి ఇతని దగ్గర చికెన్ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి. నేనైతే 2 లెగ్ పీసెస్, ఒక chicken tikka చెప్పాను. బొగ్గుల పైన నీట్గా కాల్చి ఆయిల్ పోసి మళ్ళీ బాగా కాల్చి ప్లేట్లో పెట్టి అయితే ఇచ్చేశారు. 2 leg pieces 120 rupees, chicken tikka 80 rupees, total bill అయితే 200 అయ్యింది. ఇక టేస్ట్ విషయానికి వస్తే చికెన్ వండుకుని తినేదానికన్నా కాల్చుకుని తింటే చాలా బాగుంటుంది కదా. మొత్తానికైతే మనోడు బాగా కాల్చాడు, టేస్ట్ అయితే అదిరిపోయాయి. మీరు ఈ ఈట్ స్ట్రీట్ని విజిట్ చేస్తే కామెంట్ చేయండి. ఇది లేట్ నైట్ 12 వరకు కూడా ఉంటుంది. 7 ఫ్లేవర్స్తో panipuri టేస్ట్ చేద్దామని వెళ్ళాము. 7 panipuri 20 రూపీస్ అంట. ముందుగా జీరా పానీ ట్రై చేశాను, యావరేజ్గా ఉంది, అంతైతే నచ్చలేదు. నెక్స్ట్ ఈ షాప్ దగ్గరికి వచ్చి ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చెప్పాము. మనోడు ఏదో గబగబా కలిపి ఫ్రైడ్ రైస్ అయితే రెడీ చేశాడు. ఆ కలర్ చూస్తుంటేనే అర్థమైంది ఇదేదో తేడాగా ఉందని. ఫైనల్గా ప్లేట్లో వేసి అయితే ఇచ్చాడు. టేస్ట్ చేసి చూస్తే అస్సలు నచ్చలేదు. వైజాగ్ ఈట్ స్ట్రీట్లో డిఫరెంట్గా ఉండే ఫుడ్ ట్రై చేద్దామని ఈ క్రీమ్ సిటీకి అయితే వచ్చేసాం. ఇక్కడ ఏంటంటే నేచురల్ ఫ్రూట్స్తో ఐస్ క్రీమ్ ఉంటుంది. ఇక్కడ అన్ని ఫ్రూట్ ఫ్లేవర్స్ అయితే ఉన్నాయంట. నేను వచ్చేసరికి అయితే డ్రాగన్, గువా, ఆరెంజ్ ఉన్నాయి. ఇక్కడ ఈ ప్రాసెస్ ఏంటంటే నేచురల్ ఫ్రూట్స్లో ఉన్నటువంటి గుజ్జు తీసి అందులో ఐస్ క్రీమ్ ఫిల్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెడతారు. నేనైతే గువా తీసుకున్నాను. గువా 100 రూపీస్. కాస్ట్ రీజనబుల్లో కాదో కామెంట్ చేయండి. దీన్ని కాసేపు నీటిలో ఉంచి పెద్ద కట్టర్తో కట్ చేశాడు. కట్ చేసాక చూస్తే చాలా డిసప్పాయింట్ అయిపోయాను, ఎందుకంటే ఐస్ క్రీమ్ చాలా తక్కువ ఉంది. ఇక ఐస్ క్రీమ్లో గోవా ఫ్లేవర్ అయితే చాలా తక్కువ ఉంది. ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల గువా బాగా ఫ్రీజ్ అయ్యి తినడానికైతే చాలా కష్టం అనిపించింది. అలాగే మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి please subscribe.